సో ఇప్పుడే మనకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా సంబంధించి రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే, సో రైతులకు సంబంధించి కీలక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. సో దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదా. ఆ పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు మనకి పెద్ద మనకి మే మే పదిహేనవ తారీఖు నుంచి యాక్చువల్లీ విడుదల చేయడానికి అయితే ఫస్ట్ షెడ్యూల్ అయితే విడుదల చేశారన్నమాట మే పదిహేనవ తారీఖు నుంచి. అయితే మే పదిహేనవ తారీఖున ఇవ్వడానికి గల కారణం చూసుకున్నట్లయితే పదమూడవ తారీఖున అయితే మ్యాక్సిమం కొన్ని రాష్ట్రాల్లో పోలింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అందువల్ల దీన్ని ఏం చేశారంటే మే ఇరవై ఐదున, ఎందుకంటే మే ఇరవై ఐదుకి అన్ని రాష్ట్రాల్లో కూడా పోలింగ్లు అయితే అయిపోతున్నాయన్నమాట. అందువల్ల మే ఇరవై ఐదవ తారీఖున పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పీఎం కిసాన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు పీఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను అనమాట.